జై శ్రీరామ్. శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి మహామంత్రము. ఓం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఆముషీకృత మార్తాండం గోష్పదీకృత సాగరం తృణీకృత దశగ్రీవం ఆంజనేయం నమామ్యహం. శ్రీ హనుమంతుడు శ్రీరాముని యొక్క గొప్ప భక్తుడు. బలం, శౌర్యం మరియు ధైర్యానికి ప్రతిరూపం. హనుమంతుని పూజించటం వల్ల మన రోజువారీ సవాళ్లను ఎదుర్కొని జీవితంలోని అడ్డంకులు, ఇబ్బందులు, శత్రువులు మరియు ఇతర ప్రతికూల అంశాలను ధైర్యముతో ఎదుర్కోవాలనే కోరికను మనలో ప్రేరేపిస్తాడు. శ్రీ పంచముఖి హనుమంతుల వారు మన గురు పరంపర ఉపాసనా దేవతల్లో ఒకరు. గ్రంథాలు, పురాణాల ప్రకారము హనుమంతుడు రావణుడి సోదరుడు అయిన మహిరావణుని చంపటానికి ఈ రూపాన్ని ధరించాడని చెప్తారు. మహిరావణుడు ఒక మాంత్రికుడు మరియు మహామాయ దేవత యొక్క గొప్ప భక్తుడు. రావణుడి ప్రేరేపణతో మహిరావణుడు రాముణ్ణి మరియు అతని సోదరుడు అయిన లక్ష్మణుణ్ణి పాతాళలోకానికి తీసుకెళ్లి మహామాయాదేవికి బలి ఇవ్వడానికి సిద్ధపడతాడు. దైవిక సోదరులను రక్షించటానికి హనుమంతుల వారు ఒకేసారి వేర్వేరు దిశల్లో మండుతున్న 5 దీపాలను ఆర్పవలసి వస్తుంది. అందువలన ఈ పనిని గెలవటానికి ఆయన పంచముఖి రూపాన్ని స్వీకరించాడని చెప్తారు.